Welcome to RG9TV NEWS. ఆర్ఎఐ డీలర్మధ్య వాగ్వాదంఆర్వో తన పేరు ఉందని తన వద్దే దించాలని పట్టు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడుబూరు మండలం బసలదొడ్డి గ్రామంలో రేషన్ షాప్ నెంబర్ 13లో ఫిబ్రవరి నెల స్టాక్ దించడంలో గందరగోళం నెలకొంది. గత 20 రోజుల క్రితం రేషన్ దుకాణంపై సిఎస్డిటి మహేష్ ఆర్క జెర్మి ఆకస్మికంగా తనిఖీ చేసి 2 క్వింటాల బియ్యం, 30 కేజీల చక్కెర స్టాక్ పాయింట్లో వ్యత్యాసం రావడంతో డీలర్ బిఆర్ కృష్ణారెడ్డిపై ఆర్ఏ 6A కింద కేసు నమోదు చేశారు. దీనిపై పూర్తి నివేదిక తయారు చేసి సబ్ కలెక్టర్ కు పంపిన తహసీల్దార్ శ్రీనాథ్ రేషన్ గోదాంకు పంపకపోవడంతో గమనార్హం. బసలదొడ్డిలోని రేషన్ డీలర్లపై చర్యలకు నివేదికను పంపిన తహసీల్దార్ స్టాక్ పాయింట్ ఓ ప్రతిని పంపడంలో నిర్లక్ష్యం చేయడంతో గందరగోళ పరిస్థితికి కారణమైందని పలువురు విమర్శిస్తున్నారు.
దింపే బాధ్యత నాది.
అదే సార్ అంటున్నాడు కదా, సార్ చెప్తున్నాడు కదా.
నా బాధ్యత అది.
లేదు, లేదు, తీసుకొని పోతావు వాపసు కనుకో. నేను లేదంటావు, నీ రాజీ. తీసుకొని పో ఇప్పుడే.